Hi friends, welcome back to my channel Madhusuri one four three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలనేసి కోరుకుంటున్నాను. ఏంటా చెట్లు రోడ్లు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మా బావస్వామి ఇరుముడి కంప్లీట్ అయిపోయిన మరుసటి రోజు మేమైతే కోటప్పకొండ టెంపుల్కి అయితే వచ్చాము. చాలా ఫేమస్ అనేసి మా అక్క అయితే టెంపుల్కి అయితే తీసుకెళ్ళింది. ఇంకా అలా వెళ్ళే దారిలో ఇలా గ్రీనరీతో రౌండ్స్ రోడ్ అయితే కనిపిస్తుంది అనేసి ఇలా వీడియో అయితే తీసానండి. వ్యూ అయితే టోటల్గా చాలా గ్రీనరీ, ఫుల్ ఫుల్ ఫ్లవర్స్తో చాలా బాగుంది. ఇంకా అలా అయితే వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాను. వెళ్ళే దారిలోనే మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా పిల్లల పార్క్ అండి. పార్క్ అయితే చాలా అంటే చాలా బాగుంది బయట నుంచి చూడ్డానికే. ఇంకా ఫైనల్గా మేమైతే పైకైతే వెళ్ళిపోయాము. పైన అయితే చాలా అంటే చాలా విశాలంగా మనం తీసుకెళ్ళిన వెహికల్స్ని కూడా పార్కింగ్ చేసుకోవడానికి చూడండి ఎంత ప్లేస్ కనిపిస్తుందో. కొన్ని స్టెప్స్ అయితే వెక్కి పైకైతే వెళ్ళాలి, కానీ ఇంకా అత్తయ్య వాళ్ళు అందరూ ఉన్నారు కదా ఎందుకులే అన్నట్టుగా మేమైతే లిఫ్ట్లో అయితే పైకి అయితే వెళ్ళిపోయాము. ఇది వచ్చేసి లోపల ఎంట్రన్స్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చుట్టూ అలా ఫ్లవర్స్ ఉన్నాయి కదా అనేసి అలా చూపిస్తున్నాను. అటు సైడ్ కార్నర్లో కనిపించేది లిఫ్ట్ అండి. ఇంకా అక్కడి నుంచి మేమైతే వచ్చేసాము. ఇంకా చుట్టూ అయితే చూపిస్తూ ఉన్నాను. మా సిస్టర్ అయితే హాయ్ ఫ్రెండ్స్ అనేసి అయితే చెప్తుంది. మా బుడ్డదాన్ని కింద వదిలేస్తే ఇంకా స్పీడ్గా ఉరికేసి జనంలో తప్పిపోతుందని చెప్పేసి నేనైతే అలా సంకలో ఎత్తుకొని వీడియో అయితే తీస్తూ ఉన్నాను. ఏందో ఫ్లవర్ పట్టుకొని అలా నవ్వుతూ అయితే చూపిస్తుంది క్యూట్ గర్ల్. ఇంకా అందరూ కలిసి అలా ముందుకైతే వెళ్తూ ఉన్నామండి. చాలా విశాలంగా చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది ఇక్కడైతే. ఫైనల్గా నడుచుకుంటూ లోపలికైతే వెళ్ళిపోయాము. లోపల కొంచెం ఇలా అయితే ఏర్పాటు చేశారండి. ఒకే చోట వెళ్ళిపోకుండా ఇలా క్యూ మోడల్గా రౌండ్స్ అయితే తిరుగుతూ అయితే ఉంది. ఇంకా పిన్నికైతే హాయ్ చెప్పమనేసి అయితే చెప్తున్నా. ఇంకా పిన్ని చుట్టూ తిరుగుతూ హాయ్ అయితే చెప్తుంది. ఇంకా ఫైనల్గా దేవుడి దగ్గరికి అయితే రీచ్ అయ్యాము. ఈ శివయ్య తండ్రికి ఎదురుగా అయితే నంది అయితే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అక్కడైతే మేము తీసుకొని వెళ్ళిన ఫ్లవర్స్ని పసుపు కుంకుమ మొత్తం అక్కడ నంది దగ్గర అయితే వేసేసి నమస్కారం అయితే చేసుకున్నాము. చిన్న గంట కూడా ఉంది మెడలో, గంట కూడా కొట్టేశాము. ఇంకా మా అక్క అయితే పాపని ఎత్తుకుంది, నువ్వు మంచిగా వీడియోస్ తీసుకో అనేసి అయితే చెప్పింది. ఇంకా పాపనైతే ఇచ్చేసి నేను ఇలా వీడియో అయితే తీస్తున్నాను. ఫైనల్గా నేను చూపిస్తున్నాను కదా అక్కడేనండి. ఇంకా లోపలికి అభిషేకం చేయించుకునే వాళ్ళకే ఎంట్రీ అంట. సో మేమైతే వెళ్ళలేదు, బయట నుంచి అలా వ్యూ తీశాను.
ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయి బయటికైతే వచ్చేసాము. ఇక్కడైతే టెంకాయలు కొట్టే ప్లేస్ అండి. ఇంకా అక్కడ టెంకాయ కొట్టేసి వెళ్తూ ఉంటే ఇక్కడ చూడండి గాంధీ తాతలైతే మాకు కనిపించారు. చాలా క్యూట్గా ఉన్నారండి. ఇంకా పిల్లలైతే ఎగ్జైట్మెంట్తో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి అలా నిలబడి ఉంటే కొంచెం వీడియో ఫొటోస్ అయితే తీశాను.
చాలా
క్యూట్గా ఉన్నారు. ఇక్కడైతే ఆంజనేయ స్వామి వేషంలో వెళ్తూ ఉంటే అలా వీడియో తీశాను. పిల్లలైతే అలిసిపోయి మెట్లు ఎక్కుతున్నారండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ చెట్టు పేరు వచ్చేసి బిల్వపత్రం చెట్టు అండి. ఎవరైనా పిల్లలు సంతానం లేని వాళ్ళు, ఏదైనా కోరికలు కోరుకునే వాళ్ళు ఇక్కడ ఈ చెట్టుకి ఇలా కట్టడం వల్ల మనకి త్వరగా సంతానం, అంతేకాకుండా వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పేసి నమ్మకం అంట. అలా అయితే అందరైతే కట్టేశారు. ఇక్కడ మా పావని సిస్టర్ అయితే జ్యోతిష్యం చెప్పించుకుంటుంది, చిలక జ్యోతిష్యం. అలా వీడియో అయితే తీశాను. ఇంకా చుట్టూ అలా గ్రీనరీగా ఉంది కదా అనేసి పైనుంచి అలా వీడియో అయితే సెల్ఫీ మోడ్లో తీస్తున్నాను. నాకైతే ఈ శారీ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఇంకా స్టెప్స్ అయితే ఎక్కేసి పైన పుట్ట ఉంటుందండి. ఎవరైనా కోటప్ప కొండ టెంపుల్కి వెళ్ళిన వాళ్ళైతే ఖచ్చితంగా స్టెప్స్ మొత్తం ఎక్కేసి పైకి పుట్ట దగ్గరికి అయితే వెళ్ళండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే పిల్లల్ని తీసుకొని పైకి అయితే వెళ్ళిపోయాము. ఇలా పుట్ట చుట్టూ అయితే తిరిగాము. చూడండి ఎన్ని శిలలు కనిపిస్తున్నాయో. అక్కడ పుట్ట దగ్గర ఉన్న మట్టిని తీసుకొని మన చెవులకి మన గొంతుకి రాసుకోవడం వలన మనకి ఏదైనా నొప్పి ఉంటే తగ్గిపోతుందనేసి అక్కడ పంతులు గారు అయితే చెప్పారు. మేము కూడా అలానే చేసుకున్నాము. ఇంకా ఇక్కడి నుంచి ఫోర్ కిలోమీటర్స్ పైన ఇంకో టెంపుల్ కూడా ఉంది.
ఇంతే.
ఇంకా కింది నుంచి అలా జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను. అక్కడికి కూడా చాలామంది అయితే దారిలో ఈ కొండ ఎక్కుతూ పైకి వెళ్ళిపోతున్నారు. ఇంకా పిల్లలతో అవ్వదనేసి వెళ్ళలేదు. ఫుల్ అంటే ఫుల్ కోతులు ఉన్నాయి, జాగ్రత్తగా వెళ్ళాలి పిల్లల్ని తీసుకొని వెళ్ళేవారైతే. ఇంకా అక్కడ రాళ్ళతోటి నేనైతే ఇల్లు కట్టేస్తున్నాను. ఇలా కట్టడం వల్ల త్వరగా మనం ఇల్లు కడతామనేసి అలా నమ్మకం అని కట్టాను. ఇంకా ఫైనల్గా దర్శనం కూడా పైన కంప్లీట్ అయిపోయింది. ఇంత పైన ఉన్నాం కదా, చుట్టూ మళ్ళీ చూపిద్దాంలే అనేసి ఇలా అయితే వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఫేమస్ అద్దాల మేడ అంట. ఇక్కడ లోపలికి వెళ్దాం అనేసి చాలా ఎగ్జైట్మెంట్గా వెళ్ళాము. కానీ అక్కడ ఫుల్ కోతులు అయితే ఉన్నాయండి. భయమేసి లోపలికి అయితే వెళ్ళలేదు. ఇంకా మా వారంతా స్పీడ్గా వెళ్ళిపోతున్నారు అందరూ. ఇంకా నేను వీడియో తీసుకుంటూ స్లోగా అయితే స్టెప్స్ దిగుతూ ఉన్నాను. ఇక్కడ కూడా పైన స్టాచ్యూ అయితే ఉందండి, చాలా బాగుంది. ఇంకా ఫ్రంట్కి అయితే వెళ్ళిపోయి చూపిస్తున్నాను కదా, అదేనండి అద్దాల మేడ. బాగుంటుందంట, లోపల చుట్టూ అద్దాలలో మన ఫేస్ అయితే కనిపిస్తుందంట. బట్ మేమైతే వెళ్ళలేదు. ఇక్కడ ఏదో ట్రీ బాగుంది కదా అనేసి అలా తీశాను.
ఆకులు లేకుండా జస్ట్ కొమ్మలతోనే ఈ చెట్టు అయితే కనిపిస్తుంది. చూడ్డానికి బాగుంది కదా వెరైటీగా అనేసి స్టెప్స్ దిగే దారిలో కనిపిస్తే అలా వీడియో అయితే తీశాను. ఫైనల్గా కొంచెం దగ్గరలో అయితే ఉన్నాము. అక్కడిగా నిలబడేసి అందరికీ వీడియో అయితే తీస్తూ ఉన్నాను. ఇంకా అక్కడి నుంచి మా అక్క అయితే నిదానంగా అయితే దిగుతూ వస్తూ ఉంది పిల్లల్ని తీసుకొని. నిజంగా పాపను తీసుకోవడానికి మా అక్క పిన్ని అయితే చాలా బాగా హెల్ప్ చేశారు. మా బుడ్డదాన్ని అయితే వాళ్ళే అయితే ఎత్తుకున్నారు. ఇంకా నేను పైనుంచి శివలింగాన్ని చుట్టూ ఉన్న గోపురాలను అయితే అలా చూపిస్తున్నాను. పైన చెప్పాను కదా ఇంకో స్టాచ్యూ ఉందని చెప్పేసి, అక్కడ నిలబడి మళ్ళీ స్టెప్స్ దగ్గర నుంచి మొత్తం వీడియో అయితే తీస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి అద్దాల మేడ, మళ్ళీ మనం వచ్చే దారిలో కనిపించే స్టెప్స్ని, కొండలని, గ్రీనరీని మొత్తం అయితే తీస్తూ ఉన్నాను. బాగుందండి టోటల్గా వ్యూ వచ్చేసి చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇంకా ఇక్కడైతే మా బుడ్డ చూడండి వాళ్ళ అత్త దగ్గరికి వెళ్ళేసి ఎలా నిలబడి ఉందో క్యూట్గా. హాయ్ చెప్పమ్మా అమ్మకి అని చెప్తే హాయ్ అనేసి అయితే చెప్తుంది. మా పిన్ని స్మైల్ చూడండి ఎంత క్యూట్గా ఉందో. కోడలు హాయ్ చెప్పిందని స్మైల్ ఇస్తుంది. ఇంకా మళ్ళీ కింద నేను చూపించే స్టాచ్యూ దగ్గరికి వాళ్ళ నానమ్మ చేయి పట్టుకొని స్టెప్స్ చూడండి ఎలా దిగుతుందో. వాళ్ళ నానమ్మ తను ఎక్కడ పడిపోతుంది అనేసి పట్టుకుంటే వాళ్ళ నానమ్మనే స్పీడ్గా తీసుకొని మరీ కిందికైతే వచ్చేస్తుంది. అలా ఉంటుందండి మా పాపతోటి హడావిడైతే. ఇంకా ఫైనల్గా కిందికైతే వచ్చేసాము. స్టార్టింగ్ ఎంట్రన్స్ నుంచి స్టెప్స్ ఎక్కి మనం లోపలికి వెళ్ళాలంటే స్టార్టింగ్ ఇక్కడికే రావాలి. బట్ మేమైతే లిఫ్ట్లో వెళ్ళాం కాబట్టి అటు సైడ్కి అయితే వెళ్ళాము. మళ్ళీ ఇక్కడి నుంచి చుట్టూ అయితే అలా వ్యూ తీస్తూ ఉన్నాను. ఇదేనండి స్టాచ్యూ, చాలా హైట్లో చాలా బాగుంటుంది. అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ ఎన్నెన్నో సెల్ఫీలు, ఎన్నెన్నో ఫొటోస్ అయితే దిగుతూ ఉంటారు కదా, చాలా బాగుంది. చివరాఖరికి ఎక్కడ ప్లేస్ లేనట్టు శివలింగం మీద కూడా నేమ్స్ అయితే రాశారు. పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా ఆ శివలింగం దగ్గరికి వెళ్ళిన వాళ్ళు కిందికి చూసినప్పుడు సేఫ్గా ఉండడానికి చుట్టూ ఇలా కడ్డీలతోటైతే రౌండ్ షేప్లో అయితే వేసేసారు. అక్కడ కూడా చాలా బాగుందండి. మళ్ళీ బండిల్స్ కూడా వేశారు, బాగుంది సేఫ్ జోన్గా. నేనైతే మా పాప చేయి పట్టుకొని అలా నడుచుకుంటూ వస్తూ కొన్ని రీల్స్ అయితే చేశాను. ఇంకా అలా మా సిస్టర్ అయితే వీడియో అయితే తీసింది. గద అయితే కొనుక్కున్నాము మా పాపకి బాబుకి, అవైతే పట్టుకొని రీల్స్ చేశాము. ఇంకా పైనుంచి కిందికైతే చూపిస్తున్నానండి. అక్కడ కనిపిస్తున్న ప్లేస్ మొత్తం నర్సరావుపేట. చూడండి సిటీ ఎంత బాగా కనిపిస్తుందో పైనుంచి.
బాగుందండి వ్యూ అయితే టోటల్గా చాలా అంటే చాలా బాగుంది. ఎవరు చూసినా ఎవరికైనా చాలా బాగా హ్యాపీగా పీస్ఫుల్గా అనిపిస్తుంది. సో మీరు ఎవరైనా దగ్గరలో అందుబాటులో ఉన్నట్టయితే ఖచ్చితంగా కోటప్పకొండ టెంపుల్కి అయితే వెళ్ళండి. చాలా నమ్మదగిన దేవుడండి. కోరుకున్న కోరికలు అయితే నెరవేరుతాయంట. చూద్దాం, నేను కూడా కొన్ని కోరికలు అయితే కోరుకున్నాను. ఫైనల్గా బయటికి అయితే వచ్చేసాము. ఇక్కడ మళ్ళీ ఒక నంది అయితే కనిపిస్తుంది. ఇంకా అక్కడైతే ఇలా వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ స్టార్టింగ్ నంది అండి. ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి చుట్టూ అయితే తీస్తూ ఉన్నాను. ఎంట్రన్స్ అయితే ఇలా వెళ్ళాలి చెప్పాను కదా, మేము లిఫ్ట్లో వెళ్ళాము, అలా వెళ్ళాము. నడిచే వాళ్ళకైతే ఇదండి ఎంట్రన్స్. ఇంకా చుట్టూ అలా అయితే తీస్తూ ఉన్నాను. ఇంకా మేము కొన్ని ఫొటోస్ అయితే దిగాం కదా, ఫొటోస్ని అయితే ఇలా యాడ్ చేస్తున్నాను. నేను మా చిట్టి తల్లి ఎంత క్యూట్గా ఉన్నామో చూడండి. ఇక్కడైతే అక్క అయితే పాపం పాపను ఎత్తుకుంది. ఇంకా నేను పిన్ని, ఇంకా ఇక్కడ అందరం గాంధీ తాతలతోటి అయితే పిక్ దిగాం కదా. ఇంకా ఇక్కడ పిన్ని, నేను, సిస్టర్. కొండపైకి వెళ్ళినప్పుడు ఇల్లు కట్టాను కదా, అక్కడైతే ఇంటి పక్కన నిలబడి ఇలా ఫోటో అయితే దిగాను. నెరవేరుతుందేమో చూద్దాం. ఇక్కడైతే క్యూట్గా చూడండి అత్త కోడళ్ళు ఎలా నవ్వుతున్నారో. ఇంకా ఫ్యామిలీ అందరూ అక్కడ నిలబడితే మా సిస్టర్ అయితే సెల్ఫీ అయితే తీసేసింది. మళ్ళీ నేను వెళ్ళిపోయి సెల్ఫీ మోడ్లో అందరినీ వీడియో అయితే తీశాను. ఇంకా నేను ఒక్కదాన్ని సింగిల్గా నిలబడి వెనక స్టాచ్యూ కనిపించేలాగా దిగానండి. ఇంకా ఫైనల్గా ఇక్కడ విగ్రహం దగ్గర కూడా నిలబడాము అందరము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మేము ఇరుముడికి వెళ్ళేసి ఇలా టెంపుల్కి వెళ్ళడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అనుకోకుండా వచ్చామండి, చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Bye friends.